దాదాపు 8,000 మంది లీడర్స్ ఉంటారు కదమ్మా, అందరికి కలిపి గ్రూప్ లీడర్స్. ఈ 8,000 మందికి మేము ప్రభుత్వ ఉద్యోగులు కన్ఫర్మ్ చేస్తాం. వారికి జూనియర్ క్లర్క్ ఎంత వేతనాలు ఇస్తారో ఆ రిసోర్స్ పర్సన్స్కి, ఆ డ్వాక్రా సంఘాలకు సంబంధించిన గ్రూప్ లీడర్స్ని ఎన్ని వేల మంది ఉన్నారో వాళ్ళందరినీ జూనియర్ క్లర్క్ సమాన స్థాయి వేతనాల్ని ప్రభుత్వం ద్వారా మీకు ఇప్పిస్తాం. మీకు 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడపడుచుకి మేము 1,00,000 రూపాయలు వారికి పెళ్లికి ఖర్చులుగా ఇస్తున్నాం. 50,000 రూపాయల రుణం సంపాదనకి నిమిత్తం లేకుండా ఎవరైనా పెళ్లిళ్ళ అవసరాల కోసం ప్రభుత్వం నుంచి మీకు రుణం అంటే వడ్డీ లేకుండా మీకు రుణం ఇచ్చే బాధ్యత జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది.
బంగారం మీద మీరు తాకట్టు పెడితే అది కేవలం అర్ధ రూపాయి వడ్డీకే, మీరు బంగారు రుణ సదుపాయాన్ని మీద అర్ధ రూపాయి వడ్డీకే కల్పిస్తాం. అది కూడా సంవత్సరం లోపుగాని చెల్లించగలిగితే దాన్ని పావలా వడ్డీకే దాన్ని ఆపేస్తాం. ప్రతి సంక్రాంతికి మా ఆడపడుచుల్ని ఎలా చూసుకుంటామో ప్రభుత్వం తరపు నుంచి మా ఆడపడుచులకి, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మా ఆడపడుచులకి మిమ్మల్ని చీరలు బహుమతులు ఇచ్చి మేము సత్కరించుకుంటాం. ఆడపడుచులకి ఒకటే చెప్తున్నాను, మీకోసం ఒక మహిళా బ్యాంకుని స్థాపిస్తాం. ప్రతి జిల్లాకి ఒక ప్రత్యేకమైన మహిళా ఆరోగ్య సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని నిర్మిస్తాం.